జీవన పోరాటంలో ఎన్నో కష్టాలుపడ్డా ఎప్పుడూ వెనకడుగు వేయలేదా యువకుడు. బాధల్ని పంటి బిగువనే భరిస్తూ ఆర్టిస్ట్ కావాలన్న ఆకాంక్షతో భాగ్యనగరంలో అడుగుపెట్టాడు. రంగుల కళతో ప్రపంచాన్ని తనవైపు తిప్పుకోవాలని కలలు కన్నాడు. ఫైన్ ఆర్ట్స్లో డిగ్రీ చేస్తూనే బ్యానర్లు రాస్తూ కెరీర్ ప్రారంభించాడు. అనతి కాలంలోనే ప్రతిభ కలిగిన చిత్రకారుడిగా ఎన్నో బహుమతులు అందుకున్నాడు. అంతర్జాతీయ కళాకారుడిగా ఎదిగిన పెద్దపల్లి జిల్లాకు చెందిన Kiran సక్సెస్ స్టోరీ ఇది.
జీవితం ఎప్పుడూ పూలపాన్పు కాదు. వెళ్లేదారిలో రాళ్లుంటాయి, ముళ్ళుంటాయి. అన్నీ తట్టుకొని ముందుకెళ్లినప్పుడే విజయ తీరాలు తాకగలమని నిరూపించాడు Kiran. జేబులో చిల్లి గవ్వ లేకపోయినా కళపై ప్రేమతో భాగ్యనగరం బాట పట్టాడు. నిలువ నీడలేక అష్టకష్టాలు పడ్డాడు. ఆర్టిస్ట్ కావాలనే ఆకాంక్షతో రాత్రింబవళ్లు శ్రమించాడు. అనతి కాలంలోనే అంతర్జాతీయ కళాకారుడిగా ఎదిగాడు. ఈ యువకుడి పేరు వరికిల్ల Kiran. పెద్దపల్లి జిల్లా చిన్నబొంకూరు స్వస్థలం. తల్లిదండ్రులు వ్యవసాయ కూలీలు. ప్రభుత్వ పాఠశాలలోనే చదివాడు Kiran. టీచర్ల ప్రోత్సాహంతో ఆర్ట్స్ పై ఆసక్తి పెంచుకుని హైదరాబాద్లోని శ్రీ వెంకటేశ్వర ఫైన్ ఆర్ట్స్ కాలేజీలో ఐదేళ్ల బీఎఫ్ఏ కోర్సులో చేరాడు.
సోషల్ రెసిడెన్షియల్ స్కూల్లో చదువుతున్నప్పుడు ఆర్ట్ గురించి ఇంట్రడ్యూస్ చేసిన మా గురువు గారు తాండ్రా అశోక్ మరియు పి వెంకటేశ్వర్ సార్, వీళ్ళిద్దరూ ఆర్ట్ టీచర్స్ నాకు. వీళ్ళిద్దరి వల్ల నేను హైదరాబాద్లో ఫైన్ ఆర్ట్స్ కోర్స్ ఉంటుందని తెలుసుకొని మా ఫ్యామిలీలో చదివించే కెపాసిటీ లేకున్నా మా పేరెంట్స్కి కూడా చెప్పకుండా నేను హైదరాబాద్ వచ్చిన. అది ఎవరి ద్వారా అంటే నాకు ఒక కానిస్టేబుల్ ఉంటే ఆ కానిస్టేబుల్ రైల్వే కానిస్టేబుల్ అతను కూడా, అతన్ని హెల్ప్ తీసుకొని నేను సికింద్రాబాద్ స్టేషన్కి వచ్చి సికింద్రాబాద్ స్టేషన్లో ఒక టూ డేస్ స్టే చేసి ఆ వెంకటేశ్వర కాలేజ్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్లో ఎంట్రన్స్ ఉంటే అక్కడికి వెళ్ళి రాసి తర్వాత క్వాలిఫై అయిన తర్వాత నేను ఎక్కడ ఉండాలో తెలియదు. తెలియకుంటే నాకు అదే వెంకటేశ్వర కాలేజ్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్లో ఉన్న నవీన్ అనే వాచ్మెన్ నేను హెల్ప్ తీసుకొని ఆ వాచ్మెన్ రూమ్లో నేను స్టే చేసి ఒక three days four days stay చేసిన తర్వాత నాలాగా జాయిన్ అయినటువంటి ఒక స్టూడెంట్ రూమ్ తీసుకుంటే ఆయనతో షేరింగ్లో నేనున్నా. అక్కడ ఆ రూమ్లోకి నా మెటీరియల్ షిఫ్ట్ చేసిన తర్వాత మనీ రెవెన్యూ ఎట్లా జనరేట్ చేయాలి అనే కాన్సెప్ట్లో నేను ముందుకు వచ్చిన. నేను
ప్రారంభంలో రామ్కోఠీలోని ఓ దుకాణంలో కమర్షియల్ ఆర్టిస్టుగా పనిలో చేరాడు Kiran. అర్ధరాత్రి బ్యానర్లు, బోర్డులు రాసి అక్కడే పడుకునేవాడు. పొద్దున్నే లేచి సుల్తాన్ బజార్లో సులభ్ కాంప్లెక్స్లో స్నానం చేసి కోఠీలోని కొండాపూర్ బస్ ఎక్కి కాలేజీకి వెళ్లేవాడు. కోర్సు పూర్తి చేసే నాటికి బొమ్మలు గీయడంలో ప్రావీణ్యం సాధించాడు.
కమర్షియల్ ఆర్టిస్టులకి అడ్డా రామ్కోట్లో ఉంటుందని తెలుసు నాకు. తెలిసింది ఎంక్వైరీ చేస్తే రామ్కోట్కి వెళ్ళి పది షాపులు అడిగిన, పదకొండో షాప్లో ఒక ఫ్రెండ్ ఫ్రెండ్ అనొద్దు, ఆయన నిన్న ఇంట్రడక్షన్ ఇచ్చిన తర్వాత కరీంనగర్ కరీంనగర్ అన్న తర్వాత అచ్చా కరీంనగర్ ఓకే ఈ వర్క్ ఉంది ఒకటి చెయ్యి అన్న తర్వాత ఒక పోర్ట్రేట్ ఉంటే చేసిన నాకు ఒక ఆప్షన్ ఇచ్చాడు. ఏం ఆప్షన్ ఇచ్చాడు? నువ్వు ఇక్కడే ఉండు, షాప్లో పడుకో, నీకు బయట రెంట్ ఎందుకు, నువ్వు అంత దూరము నీకు కిరాయి కట్టేంత అది లేదు కదా, ఇక్కడే ఉండు అని అంటే రామ్కోట్లో పెద్ద షాపు, చాలా పెద్ద షాపు, దాంట్లో నేను నైట్ వన్ టూ వరకు పార్ట్ టైం పీస్ వర్క్ చేసుకునేది. డబ్బులు వచ్చేవి, నా ఫీజు కానీ అవన్నీ కూడా నేను కట్టుకొని ఇదంతా చేసుకునేవాడిని. ఆ షాప్లో ఉంటూ సుల్తాన్ బజార్ సిబిఐ ఆఫీస్ దగ్గర టర్నింగ్లో సులభ్ కాంప్లెక్స్ ఉంటుంది, దాంట్లో స్నానం చేసి అక్కడే డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ కోటి మెడికల్ కాలేజ్ దగ్గర వన్ ట్వంటీ సెవెన్కి ఎక్కి నేను మాదాపూర్ వెంకటేశ్వర కాలేజీకి వెళ్ళి నేను నా కోర్సెస్ కంప్లీట్ చేసిన.
బ్యానర్లు, బోర్డులు రాయడం సంతృప్తినివ్వలేదు కిరణ్కి. ఇంటీరియర్ డిజైన్, ఇతర ఆదాయ మార్గాలు ఎంచుకున్నాడు. డబ్బులు ఎక్కువ రావడంతో ఇద్దరు తమ్ముళ్లను నగరానికి తీసుకొచ్చి చదివించాడు.
నేను ఈ బ్యానర్స్ రాసి ఎన్ని డబ్బులు వచ్చినా నేను హ్యాపీగా లేను. ఎందుకంటే నేను చేయాల్సిన ఈ వర్క్ నేను ఇంటి దగ్గర ఉన్నా చేసుకుంటాను. నేను బ్యానర్లు బోర్డులు రాయడం అంటే ఇంటి దగ్గరే నేను వచ్చిన పర్పస్ ఏంది అని చెప్పి నేను బాగా ఆలోచించి ఒక ఇంటీరియర్స్ని కాంటాక్ట్ చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వర్కులు తీసుకొని ఇంటీరియర్లు అంటే కస్టమైజ్డ్ పెయింటింగ్ చేయించుకుంటారు అనమాట. ఈ ఇంటీరియర్ డిజైన్ అయిన తర్వాత అట్లాంటి వర్కులు కొద్ది రోజులు చేసి ఆ తర్వాత నా డిగ్రీ అయిపోయే టైంకి ఒక మంచి క్లయింటల్ పర్సన్స్ నేను తయారు చేసుకోగలిగిన. అప్పుడు నా పర్సనల్గా నేను ఏ వర్క్ చేసినా కొనే విధంగా నేను బయ్యర్స్ని కానీ లేదా కలెక్టర్స్, ఆర్ట్ కలెక్టర్స్ని కానీ వీళ్ళందరినీ కూడా నేను మోటివేట్ చేసుకొని నా వర్క్ ఇప్పించేసి అప్పుడు నేను ఫైవ్ థౌజండ్ రూపీస్కి అమ్మిన పెయింటింగ్ ఈరోజు ఫిఫ్టీ థౌజండ్.
చదివే రోజుల్లోనే తెలుగు విశ్వవిద్యాలయం, Victoria Albert Museum London, Salar Jung Museum, Lalit Kala Academy, Nehru Yuva Kendra Sangathan లాంటి ప్రసిద్ధ సంస్థలు తన ఆర్ట్స్ సేకరించాయని గర్వంగా చెబుతున్నాడు Kiran.
తర్వాత Chitramaya State Gallery of Fine Arts, అది గవర్నమెంట్ది, దాంట్లో కూడా నాకు అవార్డు వచ్చింది ఫస్ట్లోనే. తర్వాత Telugu University of Telugu University వాళ్ళు కూడా ఎవ్రీ ఇయర్ వాళ్ళు కూడా అవార్డ్స్ ఇస్తుండే, దాంట్లో కూడా నాకు అవార్డు వచ్చింది. వాళ్ళు కలెక్షన్లో కూడా నా వర్క్ పెట్టుకున్నారు. మంచి అంటే పార్క్ హయత్ లాంటి, తర్వాత తాజ్ హోటల్స్, అపోలో గ్రూప్ వాళ్ళు, తర్వాత ఇట్లాంటి మంచి టాప్ క్యూ సిటీ, ఇట్లాంటి టాప్ కార్పొరేట్ సంస్థలు కూడా నా పెయింటింగ్స్ కలెక్షన్లో ఉన్నాయి. లండన్ మ్యూజియం వాళ్ళు కూడా నా వర్క్స్ కలెక్షన్లో ఉంది. తర్వాత సేమ్ టైం సాలార్జంగ్ మ్యూజియంలో వాళ్ళు కూడా నా వర్క్స్ని కలెక్షన్లో పెట్టుకున్నారు. అఫీషియల్గా వాళ్ళ లెటర్ హెడ్లో నాకు ఇచ్చిన లెటర్ కూడా ఉంది.
ఇష్టమైన కళలో అంచెలంచెలుగా ఎదిగి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకోవడమే కాకుండా ముప్పై మందికి పైగా ఉద్యోగావకాశాలను కల్పిస్తున్నాడు Kiran.
కష్టాలు వచ్చాయని పరిస్థితులను నిందించుకుంటూ కూర్చుంటే ఎదగలేమని చిన్నప్పుడే అనుకున్నాడు Kiran. తన కళా ప్రపంచాన్ని విస్తరించేందుకు మహానగరానికి వచ్చి పెయింటర్గా అంతర్జాతీయంగా గుర్తింపు తెచ్చుకున్నాడు. తన పని ద్వారా ముప్పై మందికి పైగా ఎంప్లాయ్మెంట్ కల్పిస్తూ అంతర్జాతీయ చిత్రకారుడిగా ముందుకి సాగుతున్నాడు Kiran. కెమెరామెన్ అశోక్తో అనుష, ETV news, Hyderabad.